ఓం శాంతి. 20/12/2024. మధురమైన పిల్లలు, స్మృతిలో ఉండే అభ్యాసం చేసినట్లయితే సదా హర్షితముఖులుగా వికసించిన పుష్పాల్లా ఉంటారు. తండ్రి సహాయం లభిస్తూ ఉంటుంది. ఎప్పుడూ వాడిపోరు. ప్రశ్న: పిల్లలైన మీరు ఈ ఈశ్వరీయ విద్యార్థి జీవితాన్ని ఏ నషాతో గడపాలి? జవాబు: సదా నష ఉండాలి. మేము ఈ చదువుతో రాకుమార రాకుమారీలుగా తయారవుతాము. ఈ జీవితాన్ని నవ్వుతూ ఆడుతూ జ్ఞాననాట్యం చేస్తూ గడపాలి. సదా వారసులై పుష్పాలుగా అయ్యే పురుషార్థం చేస్తూ ఉండండి. ఇది రాకుమార రాకుమారీలుగా తయారయ్యే కాలేజ్. ఇక్కడ చదువుకోవాలి కూడా, అలాగే చదివించాలి కూడా, ప్రజలను కూడా తయారు చేసుకోవాలి. అప్పుడే రాజుగా అవ్వగలరు. తండ్రి అయితే చదివిన వారే, వారు చదవాల్సిన అవసరం లేదు. పాట: బాల్యపు రోజులను మర్చిపోవద్దు. ఓం శాంతి. ఈ పాట విశేషంగా పిల్లల కోసం. ఇది సినిమా పాటే అయినా కానీ కొన్ని పాటలు కేవలం మీకోసమే ఉన్నాయి. సుపుత్రులైన పిల్లలెవరైతే ఉన్నారో వారు ఈ పాటలు వినే సమయంలో దాని అర్థాన్ని వారి హృదయంలోకి తీసుకురావాల్సి ఉంటుంది. తండ్రి నా ప్రియమైన పిల్లలు అని అర్థం చేయిస్తారు. ఎందుకంటే మీరు పిల్లలుగా అయ్యారు. ఎప్పుడైతే పిల్లలుగా అవుతారో అప్పుడే తండ్రి వారసత్వం కూడా గుర్తుంటుంది. పిల్లలుగా అవ్వకపోతే ఇక గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. మేము భవిష్యత్తులో బాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటాము అని పిల్లలకు స్మృతి ఉంటుంది. ఇది రాజయోగము, ప్రజాయోగం కాదు. మనం భవిష్యత్తులో రాకుమార రాకుమారులుగా అవుతాము. మనం వారి పిల్లలము. మిగిలిన మిత్ర సంబంధీకులు మొదలైన వారెవరైతే ఉన్నారో వారందర్నీ మర్చిపోవాల్సి ఉంటుంది. ఒక్కరు తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. దేహం కూడా గుర్తుకు రాకూడదు. దేహాభిమానాన్ని తెంచి దేహీ అభిమానులుగా అవ్వాలి. దేహాభిమానంలోకి రావడం వల్లనే అనేక రకాల సంకల్ప వికల్పాలు తలకిందులుగా పడేస్తాయి. స్మృతి చేసే అభ్యాసం చేస్తూ ఉన్నట్లయితే సదా హర్షితముఖులుగా వికసించిన పుష్పాల్లా ఉంటారు. స్మృతిని మర్చిపోవడంతో పుష్పం వాడిపోతుంది.
ధైర్యాన్నుంచే పిల్లలకు తండ్రి సహాయం చేస్తారు. పిల్లలుగానే అవ్వకపోతే ఇక తండ్రి ఏ విషయంలో సహాయం చేస్తారు? ఎందుకంటే అటువంటి వారికి మాయా, రావణుడు తల్లి తండ్రి. కావున వారి నుండి కింద పడేందుకు సహాయం లభిస్తుంది. ఈ పాటంతా పిల్లలను మీపైనే తయారు చేయబడి ఉంది. బాల్యపు రోజులను మర్చిపోకండి. తండ్రిని స్మృతి చేయాలి. స్మృతి చేయకపోతే ఈరోజు ఎవరైతే నవ్వుతారో రేపు మళ్ళీ ఏడుస్తూ ఉంటారు. స్మృతి చేయడం ద్వారా సదా హర్షితముఖులుగా ఉంటారు. పిల్లలైన మీకు తెలుసు, ఒక్క గీతాశాస్త్రంలోనే కొన్ని కొన్ని పదాలు సరిగ్గా ఉన్నాయి. యుద్ధ మైదానంలో మరణిస్తే స్వర్గంలోకి వెళ్తారని రాయబడి ఉంది. కాని ఇందులో హింసాత్మక యుద్ధం యొక్క విషయమే లేదు. పిల్లలైన మీరు తండ్రి నుండి శక్తి తీసుకుని మాయపై విజయం పొందాలి. కావున తప్పకుండా తండ్రిని స్మృతి చేయవలసి ఉంటుంది. అప్పుడే మీరు స్వర్గానికి అధిపతులుగా అవుతారు. దానికి వారు స్థూల మరణాయుధాలు మొదలైనవి చూపించారు. జ్ఞాన ఖడ్గం, జ్ఞానబాణాలు అనే పదాలు వినేటప్పటికీ వాటిని స్థూల రూపంలో ఆయుధాలుగా చూపించారు. వాస్తవానికి ఇవి జ్ఞాన విషయాలు. ఇకపోతే ఇన్ని భుజాలు మొదలైనవైతే ఎవరికీ ఉండవు. కావున ఇది యుద్ధ మైదానం. యోగంలో ఉంటూ శక్తిని తీసుకుని వికారాలపై విజయం పొందాలి. తండ్రిని స్మృతి చేయడం వలన వారసత్వం గుర్తుకొస్తుంది. వారసులే వారసత్వాన్ని తీసుకుంటారు. వారసులుగా అవ్వకపోతే మరి ప్రజలుగా అవుతారు. ఇది రాజయోగం, ప్రజాయోగం కాదు. ఇది తండ్రి తప్ప ఇంకెవరూ అర్థం చేయించలేరు. తండ్రి అంటారు, నేను ఈ సాధారణ తనువు యొక్క ఆధారాన్ని తీసుకుని రావాల్సి వస్తుంది. ప్రకృతి యొక్క ఆధారం తీసుకోకుండా పిల్లలైన మీకు రాజయోగాన్ని ఎలా నేర్పించను? ఆత్మ శరీరాన్ని విడిచిపెడితే ఇక మాట్లాడటం కుదరదు. మళ్లీ శరీరాన్ని ధారణ చేసిన తర్వాత బిడ్డ కాస్త పెరిగి పెద్దయితే బయటకు వస్తాడు మరియు బుద్ధి తెరుచుకుంటుంది. చిన్నపిల్లలైతే పవిత్రంగానే ఉంటారు. వారిలో వికారాలుండవు. సన్యాసులు మెట్లెక్కి మళ్లీ కిందకి దిగుతారు. వారు తమ జీవితాన్ని అర్థం చేసుకోగలరు. పిల్లలైతే ఉండటమే పవిత్రంగా ఉంటారు. అందుకే పిల్లలు మరియు మహాత్ములు సమానమని గానం చేయబడింది.
పిల్లలైన మీకు తెలుసు, ఈ శరీరాన్ని వదిలి మనం రాకుమార రాకుమారీలుగా అవుతాము. ఇంతకు ముందు కూడా మనం తయారయ్యాము, ఇప్పుడు మళ్ళీ తయారవుతాము. ఇటువంటి ఆలోచనలు విద్యార్థులకుంటాయి. అది కూడా ఎవరైతే పిల్లలుగా అయి విశ్వాసపాత్రులుగా ఆజ్ఞాకారులుగా ఉంటూ శ్రీమతంపై నడుస్తూ ఉంటారో వారి బుద్ధిలోకే వస్తాయి. లేకపోతే శ్రేష్ఠ పదవిని పొందలేరు. టీచర్ అయితే చదివిన వారే. వారు చదివి ఆ తర్వాత చదివిస్తారు అని కాదు. అలా కాదు. ఈ టీచర్ అయితే చదివిన వారే. వీరిని నాలెడ్జ్ఫుల్ అంటారు. సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం ఇంకెవరికీ తెలియదు. ముందుగా వీరు తండ్రి అనే నిశ్చయం కావాలి. ఒకవేళ ఎవరి భాగ్యంలోనైనా లేకపోతే లోపల ఘర్షణ నడుస్తూ ఉంటుంది. నడవగలమో లేదో తెలీదు అని అనుకుంటారు. బాబా అర్థం చేయించారు, ఎప్పుడైతే మీరు తండ్రి వడిలోకి వస్తారో అప్పుడు ఈ వికారాల వ్యాధి ఇంకా ఎక్కువ తీవ్రతతో బయటకు వస్తుంది. వ్యాధి తిరగబడుతుంది అని వైద్యులు కూడా చెప్తారు. తండ్రి కూడా అంటారు, మీరు పిల్లలుగా అయితే దేహాభిమానం, కామం, క్రోధం మొదలైన వాటి వ్యాధి పెరుగుతుంది. లేకపోతే పరీక్షలా జరుగుతుంది. ఎక్కడైనా తికమక పడుతూ ఉంటే అడుగుతూ ఉండండి. ఎప్పుడైతే మీరు మంచి యోధులుగా అవుతారో అప్పుడు మాయ మిమ్మల్ని కింద పడేయడానికి బాగా దెబ్బ వేస్తుంది. మీరు బాక్సింగ్లో ఉన్నారు. పిల్లలుగా అవ్వకపోతే బాక్సింగ్ యొక్క మాటే లేదు. వాళ్లైతే వాళ్ల సంకల్ప వికల్పాలలోనే మునుగుతూ మోసపోతూ ఉంటారు. వారికి ఏ సహాయమూ లభించదు. బాబా అర్థం చేయిస్తున్నారు, మమ్మా బాబా అని అంటున్నారంటే తండ్రికి పిల్లలుగా అవ్వాల్సి ఉంటుంది. అప్పుడిక వీరు మా ఆత్మిక తండ్రి అని హృదయంలో పక్కా అయిపోతుంది. ఇకపోతే ఇది యుద్ధ మైదానం. తుఫాన్లో నిలవగలుగుతామో లేదోనని ఇందులో భయపడకూడదు. అటువంటి వారిని బలహీనులు అంటారు. ఇందులో సింహంలా అవ్వాల్సి ఉంటుంది. పురుషార్థం కోసం మంచి డైరెక్షన్లు తీసుకోవాలి. తండ్రిని అడగాలి. చాలామంది పిల్లలు తమ అవస్థ గురించి రాసి పంపిస్తారు. తండ్రే సర్టిఫికెట్ ఇవ్వాలి. వీరి నుండి దాచగలరు కానీ శివబాబా నుండైతే దాచలేరు. దాచిపెట్టేవారు చాలామంది ఉన్నారు కానీ వారి నుండి ఏదీ దాగలేదు. మంచికి మంచి ఫలం, చెడుకు చెడు ఫలం ఉంటుంది.
సత్యత్రేతాయుగాల్లోనైతే అంతా మంచి జరుగుతుంది. మంచి చెడులు పాపపుణ్యాలు ఇక్కడుంటాయి. అక్కడ దానపుణ్యాలు కూడా చేయబడవు. అక్కడ ఉండేదే ప్రారబ్ధం. ఇక్కడ మనం పూర్తిగా సరెండర్ అయితే, సమర్పణైతే బాబా 21 జన్మల కొరకు రిటర్న్లో ఇస్తారు. ఫాలో ఫాదర్ చేయాలి. ఒకవేళ తప్పుడు పని ఏదైనా చేస్తే పేరు కూడా తండ్రిది అప్రతిష్ఠపాలు చేస్తారు. అందుకే శిక్షణ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. రూప్ బసంత్ యోగి జ్ఞానిగా కూడా అందరూ తయారవ్వాలి. ఆత్మలైన మనల్ని బాబా చదివించారు, మళ్ళీ మనం ఇతరులను చదివించాలి కూడా. సత్యమైన బ్రాహ్మణులు సత్యమైన గీతను వినిపించాలి. ఇతర శాస్త్రాల విషయమేమీ లేదు. ముఖ్యమైనది గీత, మిగిలినవన్నీ దాని పిల్లలు. వాటితో ఎవరి కళ్యాణమూ జరగదు. నన్ను ఎవరూ వచ్చి కలవరు. నేనే వచ్చి మళ్లీ సహజ జ్ఞానాన్ని, సహజ యోగాన్ని నేర్పిస్తాను. సర్వశాస్త్రమయి శిరోమణి గీత. ఆ సత్యమైన గీత ద్వారా వారసత్వం లభిస్తుంది. శ్రీకృష్ణునికి కూడా గీత ద్వారా వారసత్వం లభించింది. గీతకు కూడా తండ్రి అయిన రచయిత ఎవరైతే ఉన్నారో వారు కూర్చుని వారసత్వాన్ని ఇస్తారు. అంతేకాని గీతాశాస్త్రం ద్వారా వారసత్వం లభించదు. రచయిత ఒక్కరే, మిగిలినవన్నీ వారి రచన. మొదటి నంబర్ శాస్త్రం గీత. ఆ తర్వాత ఏ శాస్త్రాలైతే తయారవుతాయో వాటి ద్వారా కూడా వారసత్వం లభించదు. వారసత్వం సమ్ముఖంగానే లభిస్తుంది. ముక్తి వారసత్వమైతే అందరికీ లభించేది ఉంది, అందరూ తిరిగి వెళ్ళాలి. కాని స్వర్గవారసత్వం చదువు ద్వారా లభిస్తుంది. ఆపై ఎవరెంత చదువుకుంటే అంత. తండ్రి సమ్ముఖంగా చదివిస్తారు. ఎప్పటి వరకైతే ఎవరు చదివిస్తున్నారు అన్న నిశ్చయం ఉండదో అప్పటి వరకు ఏం అర్థం చేసుకుంటారు, ఏం ప్రాప్తి చేసుకోగలరు? అయినా కాని తండ్రి నుండి వింటూ ఉంటే జ్ఞానం వినాశనం కాదు. ఎంతగా సుఖం లభిస్తుందో అంతగా ఇతరులకు కూడా సుఖాన్ని ఇస్తారు. ప్రజలను తయారు చేసుకుంటే తర్వాత స్వయం రాజుగా అవుతారు. మనది విద్యార్థి జీవితం. నవ్వుతూ ఆడుతూ జ్ఞాననాట్యం చేస్తూ మనం వెళ్ళి రాకుమారులుగా అవుతాము.
నేను రాకుమారునిగా అయ్యేది ఉంది అని విద్యార్థికి తెలుసు కావున సంతోషం యొక్క పాదరసం పైకెక్కుతుంది. ఇది రాకుమార రాకుమారిల కాలేజ్. అక్కడ రాకుమార రాకుమారిలకు వేర్వేరు కాలేజ్ ఉంటుంది. విమానాలెక్కి వెళ్తారు. విమానాలు కూడా అక్కడ ఫుల్ ప్రూఫ్గా పూర్తి సురక్షితంగా ఉంటాయి. ఎప్పుడూ విరగవు. ఏ రకమైన ప్రమాదాలు ఎప్పుడూ జరిగేదే లేదు. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఒకటేమో తండ్రితో పూర్తి బుద్ధియోగాన్ని ఉంచాల్సి ఉంటుంది. రెండవది ఎవరెవరు ముళ్ల నుండి మొగ్గలుగా అయ్యారు అని తండ్రికి పూర్తి సమాచారాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. తండ్రితో పూర్తి సంబంధం పెట్టుకోవాల్సి ఉంటుంది. అప్పుడు టీచర్ కూడా డైరెక్షన్లు ఇస్తూ ఉంటారు. ఎవరు వారసులుగా అయి పుష్పంలా తయారయ్యే పురుషార్థం చేస్తున్నారు? ముళ్ల నుండి మొగ్గలుగా అయితే అయ్యారు, మరి ఎప్పుడైతే పిల్లలుగా అవుతారో అప్పుడు పుష్పాలుగా అవుతారు. లేకపోతే మొగ్గలు మొగ్గలుగానే ఉండిపోతారు, అనగా ప్రజల్లోకి వస్తారు. ఇప్పుడు ఎవరు ఎటువంటి పురుషార్థం చేస్తే అటువంటి పదవిని పొందుతారు. ఒకరు పరిగెత్తితే మేం వారి తోక పట్టుకుంటాము అంటే అది అవ్వదు. భారతవాసులు ఇలానే భావిస్తారు, కాని తోక పట్టుకునే విషయమే లేదు. ఎవరు చేస్తే వారే పొందుతారు. ఎవరైతే పురుషార్థం చేస్తారో 21 తరాలకు వారి ప్రారబ్ధం తయారవుతుంది. వృద్ధులుగా అయితే తప్పకుండా అవుతారు, కాని అకాల మృత్యు ఉండదు. ఎంత గొప్ప పదవి! తండ్రి అర్థం చేసుకుంటారు, వీరి భాగ్యం తెరుచుకుంది, వారసునిగా అయ్యారు, ఇప్పుడు పురుషార్థిగా ఉన్నారు అని. బాబా ఈ ఈ విఘ్నాలు వస్తున్నాయి, ఇలా అవుతుంది అని రిపోర్ట్ కూడా చేస్తారు. ప్రతి ఒక్కరూ తమ లెక్కాపత్రాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఇంతటి శ్రమ మరే సత్సంగంలోనూ ఉండదు. బాబా అయితే చిన్న చిన్న పిల్లలను కూడా సందేశీలుగా తయారు చేస్తారు. యుద్ధంలో సందేశాన్ని తీసుకువెళ్లేవారు కూడా కావాలి కదా. ఇది యుద్ధ మైదానము. ఇక్కడ మీరు సమ్ముఖంగా వింటూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది, హృదయం సంతోషిస్తుంది. బయటకు వెళ్ళాక కొంగల సాంగత్యం లభిస్తే సంతోషం ఎగిరిపోతుంది. అక్కడ మాయ ధూళి ఉంది కదా, అందుకే పక్కాగా తయారవ్వాల్సి ఉంటుంది.
బాబా ఎంత ప్రేమగా చదివిస్తారు, ఎన్ని సదుపాయాలు కల్పిస్తారు. బావుంది బావుంది అని చెప్పి మళ్లీ మాయమైపోయేవారు కూడా చాలామంది ఉన్నారు. ఎవరో అరుదుగా నిలబడగలుగుతారు. ఇక్కడ జ్ఞాన నష కావాలి. మద్యం యొక్క నష కూడా ఉంటుంది కదా. ఎవరైనా దీవాలా తీసి వారు మద్యం తాగితే, జోరుగా దాని నష ఎక్కితే ఇక మేము రాజులకే రాజులము అని అనుకుంటారు. ఇక్కడ పిల్లలైన మీకు రోజు జ్ఞానామృతం యొక్క గిన్నె లభిస్తుంది. ధారణ చేసేందుకు రోజు రోజుకు ఎటువంటి పాయింట్లు లభిస్తాయంటే వాటితో బుద్ధితాళం తెరుచుకుంటూ ఉంటుంది. అందుకే ఎలాగైనా మురళిని చదవాలి. గీతను రోజూ పఠిస్తారు కదా, అలాగే ఇక్కడ కూడా రోజూ తండ్రి వద్ద చదువుకోవాల్సి ఉంటుంది. నా ఉన్నతి జరగడం లేదు, కారణమేమిటి అని అడగాలి. వచ్చి అర్థం చేసుకోవాలి. వారు మా తండ్రి అని ఎవరికైతే పూర్తి నిశ్చయం ఉంటుందో వారే వస్తారు. అంతేకాని నిశ్చయబుద్ధి కలవారిగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నాను అని అనడం కాదు. నిశ్చయం అనేది ఒకటే ఉంటుంది, అందులో పర్సంటేజ్ ఉండదు. తండ్రి ఒక్కరే, వారి నుండి వారసత్వం లభిస్తుంది. ఇక్కడ వేలాది మంది చదువుకుంటారు. అయినా సరే నేనెలా నిశ్చయం పెట్టుకోవాలి అనంటే వారిని దురదృష్టవంతులు అని అనడం జరుగుతుంది. ఎవరైతే తండ్రిని గుర్తించి అంగీకరిస్తారో వారు అదృష్టవంతులు. ఎవరైనా రాజు నాకు దత్తపుత్రునిగా అవ్వు అని చెప్తే అతనికి దత్తతగా వెళ్లడంతోనే నిశ్చయం ఏర్పడిపోతుంది కదా. అంతేకాని నిశ్చయం ఎలా పెట్టుకోవాలి అని అనరు. ఇది రాజయోగం. తండ్రి స్వర్గరచయిత కావున స్వర్గానికి యజమానులుగా చేస్తారు. నిశ్చయం లేకపోతే మీ అదృష్టంలో లేదు, ఇంకెవరేం చేయగలరు? అంగీకరించకపోతే ఇక పురుషార్థం ఎలా జరుగుతుంది? వారు కుంటుతూనే నడుస్తారు. అనంతమైన తండ్రి నుండి భారతవాసులకు కల్పకల్పము స్వర్గవారసత్వం లభిస్తుంది. దేవతలు స్వర్గంలోనే ఉంటారు. కలియుగంలోనైతే రాజ్యం లేదు. ప్రజలపై ప్రజల రాజ్యం ఉంది. ఇది పతిత ప్రపంచం కావున దీనిని పావన ప్రపంచంగా తండ్రి చేయకపోతే మరెవరు చేస్తారు? భాగ్యంలో లేకపోతే మరి అర్థం చేసుకోరు. ఇదైతే చాలా సహజంగా అర్థం చేసుకునే విషయం. లక్ష్మీనారాయణలు ఈ రాజ్య ప్రారబ్ధాన్ని ఎప్పుడు పొందారు? తప్పకుండా ముందు జన్మల కర్మలున్నాయి, అందుకే ప్రారబ్ధాన్ని పొందారు. లక్ష్మీనారాయణలు స్వర్గాధిపతులుగా ఉండేవారు. ఇప్పుడు నరకం ఉంది కావున అటువంటి శ్రేష్ఠ కర్మలను లేక రాజయోగాన్ని తండ్రి తప్ప ఇంకెవ్వరూ నేర్పించలేరు.
ఇప్పుడు అందరిది అంతిమ జన్మ. తండ్రి రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. ద్వాపరంలో రాజయోగాన్ని నేర్పిస్తారా? ద్వాపరం తర్వాత సత్యుగం వస్తుందా? ఇక్కడైతే చాలా బాగా అర్థం చేసుకుని వెళ్తారు. బయటకు వెళ్లడంతోనే ఖాళీ అయిపోతారు. డబ్బాలో నుండి రత్నాలు పడిపోయి మట్టి పెంకులు మిగిలిపోయినట్లు ఉంటుంది. జ్ఞానం వింటూ వింటూ మళ్లీ వికారాల్లో పడిపోయారంటే ఇక అంతే. బుద్ధి నుండి జ్ఞానరత్నాలు బయటకు కొట్టుకుపోతాయి. ఎంతోమంది ఇలా కూడా రాస్తారు, బాబా కష్టపడుతూ కష్టపడుతూ మళ్లీ ఈరోజు పడిపోయాను. పడిపోయారు అంటే స్వయానికి మరియు కులానికి కళంకం తీసుకొచ్చారు, భాగ్యానికి అడ్డుగీత గీసుకున్నారు. ఇంట్లో కూడా పిల్లలు ఒకవేళ ఏదైనా చేయకూడని పని చేస్తే ఇటువంటి పిల్లలు చనిపోవడం మంచిది అని అంటారు. కావున ఈ అనంతమైన తండ్రి చెప్తున్నారు, కుల కళంకితులుగా అవ్వకండి. ఒకవేళ వికారాలను దానం చేసి మళ్లీ తిరిగి తీసుకుంటే పదవీ భ్రష్టులుగా అయిపోతారు. పురుషార్థం చేయాలి, విజయం పొందాలి. దెబ్బ తగిలితే మళ్లీ లేచి నిలబడండి. పదే పదే దెబ్బలు తింటూ ఉంటే ఇక ఓడిపోయి స్పృహ కోల్పోతారు. తండ్రి అయితే చాలా అర్థం చేయిస్తారు, కానీ ఎవరైనా నిలవాలి కదా. మాయ చాలా తీక్షణమైనది. పవిత్రతా ప్రతిజ్ఞను చేసి మళ్లీ పడిపోతే దెబ్బ చాలా గట్టిగా తగులుతుంది. నావ పవిత్రతతోనే తీరం చేరుతుంది. పవిత్రత ఉండేది కావుననే భారత్ యొక్క సితార మెరుస్తూ ఉండేది. ఇప్పుడైతే ఘోర అంధకారం ఉంది. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఈ యుద్ధ మైదానంలో మాయకు భయపడకూడదు. తండ్రి నుండి పురుషార్థం కొరకు మంచి డైరెక్షన్లు తీసుకోవాలి. విశ్వాసపాత్రులుగా ఆజ్ఞాకారులుగా అయి శ్రీమతంపై నడుస్తూ ఉండాలి. రెండవ పాయింట్, ఆత్మిక నశాలో ఉండేందుకు జ్ఞానామృతం యొక్క గిన్నె నుండి రోజూ తాగుతూ ఉండాలి. మురళిని రోజు చదవాలి. అదృష్టవంతులుగా అయ్యేందుకు తండ్రిపై ఎప్పుడూ సంశయం రాకూడదు. వరదానము, బ్రహ్మ బాబా సమానంగా జీవన్ముక్త స్థితిని అనుభవం చేసే కర్మబంధనాల నుండి ముక్త భవ.
బ్రహ్మబాబా కర్మలు చేస్తూ కూడా కర్మల బంధనంలో చిక్కుకోలేదు. సంబంధాలను నిర్వర్తిస్తూ కూడా సంబంధాల బంధనంలో బంధింపబడలేదు. వారు ధనం మరియు సాధనాల యొక్క బంధనం నుండి కూడా ముక్తులుగా ఉన్నారు. బాధ్యతలను నిర్వర్తిస్తూ కూడా జీవన్ముక్తి స్థితిని అనుభవం చేశారు. అలా ఫాలో ఫాదర్ చేయండి. ఏ గత లెక్కాచారాల బంధనంలోనూ బంధింపబడకండి. సంస్కారాలు, స్వభావము, ప్రభావము మరియు అణచివేత యొక్క బంధనంలో కూడా రాకండి. అప్పుడే కర్మబంధన ముక్తులు, జీవన్ముక్తులు అని అంటారు. స్లోగన్: తమోగుణి వాయుమండలంలో స్వయాన్ని సురక్షితంగా ఉంచుకోవాలంటే సాక్షిగా అయి ఆటను చూసే అభ్యాసం చేయండి. ఓం శాంతి.